నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మనలో ఐక్యత ఎప్పుడు పెరుగుతుంది చూద్దాం. మనమందరం సఖ్యంగా ఐకమత్యంతో ఉండాలి. అందరూ మెచ్చుకునేట్లుగా ప్రవర్తించాలి. అందరం కలిసి అభివృద్ధి మార్గంలో పయనించాలి అని అందరం కోరుకుంటాం. చాలా సందర్భాల్లో ఈ విషయాలు ప్రస్తావిస్తూ కూడా ఉంటారు. ఈ సందర్భంగా ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం సఖ్యంగా ఉండాలి అంటే అర్థం ఏమిటి? తమిళ దేశంలో ఉండే వాళ్ళకి సఖ్యత లేదు అని కొంతమంది అనొచ్చు. భారతదేశంలోనే సఖ్యత లేదు అని ఇంకొందరు అనొచ్చు. హిందువులు సఖ్యంగా ఉండరు అని కొంతమంది కామెంట్ చేస్తారు. శ్రీ వైష్ణవులకు అసలు సఖ్యతే ఉండదు కదా అని కొంతమంది అనొచ్చు. అలాగా వాళ్ళ వాళ్ళ వృత్తంలో సఖ్యత లేదు అని అనుకుంటూ ఉంటాం. అలాగే సపోర్టు కూడా లేదు అని అనుకుంటాం. అందరికీ ఉపయోగపడే ఒక మంచి పని చేద్దాం, మంచి పని చేపడదాం అనుకుంటే మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకు సహకరించరు, సహాయం చేయరు. కాబట్టి ధైర్యంగా ఒక పని చేయాలంటే భయంగా ఉంది అని అనుకుంటూ ఉంటాం, అంటూ ఉంటాం. ఇలా మాట్లాడుతున్నప్పుడు మనల్ని మనం ఎలా చూస్తున్నాం, ఏ గుంపులో మన ఐడెంటిటీని చూస్తున్నాం, దాన్ని బట్టి మనల్ని మనం ఐడెంటిఫై చేసుకుంటాం. బ్రాహ్మణుల్లో ఎప్పుడూ సఖ్యత ఉండదు, అందరూ స్వార్థపరులు అని అనేవాళ్ళు ఉంటారు. ఇందులో ఆశ్చర్యంగా ఉండే విషయం ఏమిటంటే హిందువులలో సఖ్యత లేదు, శైవులలో సఖ్యత లేదు, వైష్ణవులలో లేదు. ఇలా మాట్లాడితే అది సమాజానికి తప్పుడు సందేశాన్ని అందిస్తుంది. దేశంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎప్పుడు విభజించి మాట్లాడినా అది సరిగ్గానే స్వీకరిస్తున్నారు. అందువల్ల ఫలానా నా రాష్ట్రం అని చెప్పుకొని తల ఎత్తుకొని తిరుగు అని చెప్తున్నారు. అప్పుడు హిందువుల సఖ్యత గురించి మాట్లాడకూడదు. ఎట్లా వైష్ణవులు శైవుల్ని విడగొట్టి మాట్లాడకూడదు, అట్లాగే వైష్ణవులు శైవుల్ని విడగొట్టి మాట్లాడకూడదు. రాష్ట్రాలను కూడా విభజించి మాట్లాడకూడదు. ఇంకొకడు కన్నడిగులు గొప్ప అంటాడు, ఇంకొందరు ఆంధ్రులు గొప్ప వాళ్ళు అంటాడు. అంటే వాళ్ళ వరకే వాళ్ళు తల ఎత్తుకొని ఉండాలా అని ప్రశ్నిస్తారు. అలా చెప్పడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి అలా చెప్పనవసరం లేదు, మనందరం భారతీయులం అని చెప్పుకోవచ్చు. అందులోనే అన్ని ప్రాంతాలు ఇమిడి ఉంటాయి. ఏ ప్రత్యేకమైన గుంపులోనూ వీరు ఆంధ్రులు, వీరు తమిళులు, వీరు కన్నడిగులు అని భేదభావం చూపకూడదు. ఇలా చెప్పగానే ఏంటి ఇట్లా చెప్తున్నారు, ఎవరి ఆత్మగౌరవం వాళ్ళకు ఉండొద్దా అని అడగొచ్చు. దీనికంటే మనం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆత్మ అన్న భావన ఉంటే చాలు. ఆ గుంపులో మన ఐడెంటిటీ చూసుకుంటే చాలు. కానీ అది మాత్రం మనం చేయట్లేదు. నేను ఆత్మ అని చెప్పుకుంటే ఈ వృత్తాలను దాటి పైకి వెళతాం.
ఎవరు మనలో లోపాలని చూపలేరు. అందరిలోనూ సఖ్యత వస్తుంది. అది వదిలేసి మిగిలిన ఏ రకంగా మనల్ని ఐడెంటిఫై చేసుకున్నా, విభజించి చూసినా, మతపరంగాను, ప్రాంతీయపరంగాను, కులపరంగాను ఇట్లా రకరకాలుగా విభజిస్తే తప్పనిసరిగా సమస్యలు వస్తాయి. అంటే మనకు ఆత్మగౌరవం ఉండాలి, కానీ అది ఇతరులకు ఇబ్బంది కలిగించడానికి కాదు. మన గురించి మనం తెలుసుకోవడానికి ఉపయోగపడాలి, అంతవరకే ఉండాలి. మన భాషలో సాహిత్యం, పాటలు, కథలు, నీతి బోధ, ఇంకా ఎన్నో విషయాలన్నీ తెలుసుకోవాల్సిందే. వాటిని చదవాలి, వాటి ప్రకారం జీవించాలి, కుటుంబ ధర్మాలు తెలుసుకోవాలి, వాటి ప్రకారం నడుచుకోవాలి. ఆ మతానికి, ఆ కులానికి, ఆ ప్రాంతానికి, ఆ దేశానికి మంచి చేయాలి. మనమందరం ఎవరికి చెందిన వాళ్ళం అంటే భగవంతుడికి చెందిన వాళ్ళం. భగవంతుడికి చెందని వాళ్ళు ఎవరన్నా ఉంటారా అంటే లేరు. అందరూ ఆయనకు చెందిన వాళ్ళే. మరి కొంతమంది ఆ విషయం తెలుసుకుంటారు, కొంతమంది తెలుసుకోలేరు, ఒప్పుకోరు. మరి వాళ్ళతో మనం స్నేహం చేయొచ్చా కూడదా అంటే అందరిలోనూ పరబ్రహ్మ ఉన్నాడు కాబట్టి అందరితోనూ మనం సఖ్యంగానే ఉండాలి. తెలియని వాళ్ళకి తెలియచెప్పాలి, దానివల్ల సఖ్యత ఏర్పడుతుంది. కాబట్టి భగవంతుడి గురించి వాళ్ళకు మనం చెప్పాలి. అలా చెప్పడం మనకు మంచిది, వాళ్లకు మంచిది. ఇక ముందు మనం సఖ్యత గురించి మాట్లాడేటప్పుడు చిన్న వృత్తాన్ని వేసుకొని చిన్న సర్కిల్లో ఉంటూ సఖ్యత ఉంది లేదు అని మాట్లాడొద్దు. పెద్ద సర్కిల్లో, పెద్ద వృత్తంలో ఉండాలి. అందరూ ఒకటే అన్న వృత్తంలో ఎప్పుడు మనం సఖ్యతను పాటించాలి, చూడాలి. ఇది ఎప్పుడు సాధ్యం అంటే బయట నుంచి ఎవరైనా మన మీద దాడి చేస్తున్నారు అంటే అప్పుడు మన మధ్య ఉన్న ఈ భేదభావాలు తొలగిపోతాయి. అందరం కలిసి ఒకటిగా నిలబడతాం. కానీ అది తాత్కాలిక ప్రయోజనాల కోసం జరుగుతుంది. అలా ఎప్పుడూ ఉండట్లేదు. బయట నుంచి ఏదైనా ఒక ఒత్తిడి వచ్చినప్పుడు, ఒక దాడి జరిగినప్పుడు అందరం ఒకటే అన్న భావం కలుగుతుంది. అప్పుడు అలా కలగడం మంచిదే, కానీ అది ఎప్పుడూ నిలకడగా ఉండాలి. మన దేశం లోపల రాష్ట్రాల మధ్య అనేక సమస్యలుంటాయి. కానీ బయట నుంచి ఎవరైనా దాడి చేస్తే అందరూ ఐక్యంగా ఉంటారు. అది తాత్కాలికంగా కాకుండా శాశ్వతంగా ఉండాలి. భారతీయులం మనమందరం ఒకటి అన్న భావన ఉండాలి. మన అందరి మధ్య ఐక్యత ఉండాలి. అది ఎప్పుడు వస్తుంది? రెండు మూడు వర్గాలకు చెందిన వాళ్ళందరూ కలిసి ఒక పెద్ద లక్ష్యాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేసినప్పుడు వస్తుంది. ఉదాహరణకు క్రైస్తవులు, మహమ్మదీయులు, హిందువులు అందరూ కలిసి భారతదేశ అభివృద్ధి కోసం ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు అందరి మధ్య ఐక్యత వస్తుంది. గ్రామ స్థాయిలో అయినా సరే అందరూ కలిసి గ్రామాభివృద్ధి కోసం ఏదన్నా మంచి కార్యక్రమం చేపట్టాలి. అప్పుడు అక్కడ అందరూ కలిసి పనిచేస్తారు. అలాగే శైవులు, వైష్ణవులు కలిసి ఒకే లక్ష్యాన్ని సాధించడం కోసం, ఒక అభివృద్ధిని సాధించడం కోసం కలిసి కృషి చేస్తున్నారంటే అక్కడ సఖ్యత చేయగలుగు కొనసాగుతుంది. అలా చేసినప్పుడు వాళ్ళ మధ్య ఉన్న భేదభావాలు తొలగిపోతాయి. ఎప్పుడైనా రెండు మూడు వృత్తాలు వర్గాల్లో ఐక్యత కంటే ఆ వర్గాన్ని దాటి, అంటే ఆ వృత్తాన్ని దాటి అందరూ కలిసి ఒకటిగా కృషి చేసినప్పుడు సహజంగానే వాళ్ళ మధ్య ఐక్యత ఏర్పడుతుంది. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. నేను, నాది అని చెప్పుకోవడం మానేయాలి. మనం, మనది అన్న భావన పెంచుకోవాలి. ప్రాంతీయంగా, కులపరంగా, భాషాపరంగా విభజన ఉండకూడదు. విడిగా ఉన్నప్పుడు మన ఉనికి మనకుంటుంది. కానీ అందరితో కలిసినప్పుడు అందరం ఒకటిగా ఐక్యంగా ఉండటం అవసరం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.